మీరు రండి ఇంకా.
అందరికీ నమస్కారం. ఇవాళ స్థానిక అశోక్ నగర్ మరియు హౌసింగ్ బోర్డుకు మధ్యలో ఉన్నటువంటి మా ముస్లింల ఖబరస్థాన్ వద్దకు మేము రావడం జరిగింది. ఇక్కడికి రావడం మరీ ముఖ్య ఉద్దేశం ఏమంటే, గడిచిన ఐదు రోజుల నుంచి ఇక్కడ కొన్ని సంఘటనలు చూస్తా ఉన్నాం. వారు అసలు ఏమాత్రం అవగాహన లేకోకుండా కొంతమంది వచ్చి, అయ్యా ఇక్కడ దాదాపు నలభై సంవత్సరాల నుంచి సుదీర్ఘ చరిత్ర ఉన్నటువంటి షకీల్ షఫీ అన్నగారి కుటుంబం ఇక్కడ మొత్తం మసీదు కట్టాలని చెప్పి ఏకాభిప్రాయంతో మొత్తం స్థానికులైనటువంటి అశోక్ నగర్ నుంచి వచ్చినటువంటి స్థానిక వాసులు, హౌసింగ్ బోర్డు వాసుల నుండి ఒక నిర్ణయం తీసుకొని, అన్న మాకు ఇక్కడ మసీదుకు పోవాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంది, ఏదన్నా ఎవరైనా చనిపోతే ఇక్కడికి తీసుకొని వస్తే, ఇక్కడ పాతూరు నుంచి తీసుకొని వస్తే, ఈ ఫస్ట్ అశోక్ నగర్ నుంచి తీసుకొని వస్తే అవతలికి పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది, ఇక్కడే ఒక మసీదు ఉంటే మేము ఇక్కడే జనాజాను దించి ఇక్కడే నమాజ్ చదువుకుంటాం, మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, కాబట్టి మీరు మా కోరిక మేరకు అక్కడ మసీదును కట్టిస్తే బాగుంటుందని చెప్పి చెబితే వీళ్ళందరి కోరిక మేరకు అక్కడ మసీదును సైతం కట్టించాలని చెప్పి ఆయన నిర్ణయం తీసుకున్నారు. అయ్యా మేము చెప్తున్నాం, నలభై ఏండ్ల నుంచి వాళ్ళు ముత్తవల్లీలుగా ఉంటూ వాళ్ళ తండ్రి గారు వాళ్ళు మొత్తం ముస్లిం మైనార్టీలకు అందరికీ అండదండగా ఉన్నారే. మౌజన్లకైతేనేమి, ఇమాంలకైతేనేమి, ప్రతి ఒక్కటి వారు ఏదైనా సాధక బాధలు ఉంటే జీతభత్యాలు అయితేనేమి ప్రతి ఒక్కటి చేస్తున్నారు. మరి ఈరోజు ఈ వారం నుండి ఎందుకు మీరు ఆయన్ని అవినీతి పడంటూ ఇక్కడ ఏమీ జరగడం లేదంటూ ఏమాత్రం అవగాహన లేకోకుండా వచ్చి మీరు మాట్లాడుతున్నారే? నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నారు, కనీసం ఎట్లా మాట్లాడాలా అనే గౌరవ మర్యాదలు లేకోకుండా మాట్లాడుతున్నారే. తెలుసా మీకు ఈ కాంపౌండ్ వాళ్ళకు మన ఏదైతే అనంతపురం నగర మేయర్ ఎమ్మెల్యే గారు దాదాపు అరవై ఏడు లక్షలు శాంక్షన్ చేశారు. మరి అది కూడా తెలుదు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆయన్ను కించపరచల్లా, ఆయన మీద బురద జల్లల్లా అంటే మీకు షకీల్ షఫీ మాత్రమే, ఆయన మాత్రమే మీరు టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు తప్ప ఇక్కడ అయ్యా కడుతున్నది దేవుని ఇండ్లు, మసీదు కోసము తాపత్రయపడుతున్నారు ప్రతి ఒక్కటి. ఎందుకు మీరు ఇంత కక్షపూరితంగా పోతా అన్నారు? ఎవరైనా ఏదైనా ప్రశ్నించి అడిగితే అయ్యా వాళ్ళు మంచి చేస్తాన్నారంటే వాళ్ళ మీద దాడులకు దిగుతారు, దౌర్జన్యాలు చేస్తారు, ఇష్టం వచ్చినట్టు దూషణలకు దిగుతారా? మేము చెప్తూ ఉన్నాం, ముత్తవల్లి గారు మొన్ననే వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా ఎన్నికైనటువంటి మాజీ మేయర్, నెల్లూరు మాజీ మేయర్ అయినటువంటి అబ్దుల్ అజీజ్ అన్న గారు వక్ఫ్ బోర్డు చైర్మన్గా ఆయన ఎన్నికైతే మేము వెళ్ళాం. ఆ సమావేశంలో ఆయన చెప్పడం జరిగింది, అన్నా షకీల్ షఫీ అన్న గారు, మేము మిమ్మల్ని చాలా ఏండ్ల నుంచి చూస్తున్నాం, మీది మంచి కుటుంబం, మీరు వక్ఫ్ స్థలాల పరిరక్షణకైతేనేమి ప్రతి ఒక్కటి మీరు మంచి అభిప్రాయంతో ప్రతి ఒక్కటి మంచి చేశారన్నా, మీలాంటి అనుభవజ్ఞుల అనుభవం మాకు చాలా ఎంతో అవసరం. రేపు పొద్దున మేము కూడా వక్ఫ్ అధికారులు ఎవరైనా పని చేయకపోతే వాళ్ళతో ఎలా పని చేయించుకోవాలో మీ సలహాలతో మేము ఖచ్చితంగా మీ సలహాలు తీసుకుంటాం. వక్ఫ్ ఆస్తుల పరిరక్షణకు మేము ఖచ్చితంగా కట్టుబడి ఉంటాం. ఎక్కడా ఎటువంటి తప్పులు జరగకోకుండా ఏదైతే మీరు మంచిగా, నీతిగా, నిజాయితీగా పనిచేశారో అదే మీ సలహాలతో మేము పనిచేస్తాం అని చెప్పి అంతటి పెద్ద ఆయన ఆయనే తెలియజేసినప్పుడు సిగ్గు లేకుండా మీరు ఇక్కడికి వచ్చి లేనిపోని అతని మీద ఇది చేస్తారా? ఎక్కడికి వచ్చి మాట్లాడుతున్నాం తెలుదా? ఇక్కడ పేద లేదు, ధనికుడు లేదు, ప్రతి ఒక్కరికి ఈ స్థలం శాశ్వత గృహం ఇది. అది కూడా మర్చారా? ఇక్కడికి వచ్చి రాజకీయం చేస్తారా? రాజకీయం మాట్లాడతారా? చూడండి, ఇక్కడ మొత్తం మసీదుల నుంచి పెద్దలు, మత పెద్దలు అయితేనేమి, కుల సంఘాలు అయితేనేమి, ఇక్కడ పార్టీలు చూడలే, పార్టీలకు అతీతంగా వైఎస్ఆర్సీపీ, జనసేన, కుల సంఘాలకు సంబంధించినటువంటి జిలాన్ గారు, అంజు గారు, జిలాన్ గారు ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చారు. ఎందుకు వచ్చారయ్యా? ఇక్కడ ధర్మం ఉంది, న్యాయం ఉంది. మసీదు కోసం జరుగుతూ ఉండేది వాళ్ళు హక్కు. ఇక్కడ నీ న్యాయపరమైనటువంటి హక్కు కోసం మాట్లాడడానికి వీళ్ళంతా వచ్చారు. కేవలం మీరు దుర్బుద్ధితో, దురుద్దేశంతో ఆయన మీద బురద చల్లల్లా ఏ ఎక్కడికి పోతుంది ఇది? మాకైతే అనుమానం వస్తుంది. ముత్తవల్లి గారి పైన ప్రాణహాని ఉందని కూడా మాకు ఇది డౌట్ వస్తుంది. కాబట్టి రేపు పొద్దున ఏం జరిగినా కూడా దీనికి బాధ్యులు మీరైతారు. ఫస్ట్ మీరు ఒక ఏళ్ళు చూపించేటప్పుడు నాలుగు వేలు మీ పక్క చూపిస్తాయని చెప్పి గుర్తుంచుకోండి. కాబట్టి దయచేసి ఇటువంటి వాటికి దైవస్థలాలకు, ఇండ్లకు అడ్డుపడద్దండి. ఇది మహాపాపం అని చెప్పేసి మీకు మరోసారి హెచ్చరిస్తున్నాను.